నమస్తే friends, please subscribe my channel Swapna Anand Vlogs. ఇప్పుడు మనం చికెన్ పచ్చడిని ఈజీగా ఎవరైనా చేసేలాగా చూపిస్తున్నాను. ఒక హాఫ్ కేజీ అర్ధ కిలో చికెన్ని బోన్లెస్ చికెన్ అంటే బొక్కలు అట్లాంటివి ఏమి లేకుండా మెత్తని పీసెస్ మాత్రమే తీసుకొని బాగా నీటిలో కడుక్కోవాలి. దానిలో కొంచెం ఉప్పు వేసి నీటిలో వేసి కడుక్కోవాలి. బాగా కడిగి కడిగిన తర్వాత అలాగే ఒక నిమిషం రెండు నిమిషాలు అలాగే ఉంచి ఆ నీటిలో నుంచి చికెన్ పీసెస్ అనే చికెన్ అనేది తీసి ఇంకొక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇలాగా పెట్టుకున్న తర్వాత నీళ్ళన్నీ ఆ చికెన్ని పట్టుకొని గట్టిగా ఉంచేసి నీళ్ళు అస్సలు లేకుండా తడి లేకుండా ఆరే వరకు కొంచెం సేపు అలాగే ఉంచేసుకోవాలి. బాగా ఆ నీళ్ళు లేకుండా ఆరిన తర్వాత ఇలా చికెన్ పీసెస్లో ఉన్న నీళ్ళన్నీ తీసేసుకోవాలి. కొంచెం ఆరిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలో ఒక గిన్నె అనేది పెట్టుకొని మీరు ఏ దేంట్లో చికెన్ పచ్చడిని చేస్తున్నారో ఆ గిన్నెను అనేది పెట్టి దాంట్లో మనం చికెన్ ముక్కలు వేసి ఒక స్పూన్ పసుపు, ఒక స్పూను సన్నుప్పు వేసి బాగా కలుపుకోవాలి. కలిపి దాంట్లో ఉన్న చికెన్లో ఉన్న నీరు మొత్తం బయటికి వచ్చే వరకు కలుపుతూనే ఉండాలి. ముక్క అనేది కొంచెం మె మెత్తగా అయ్యే వరకు ఉడి ఇలాగే ఒక ఐదు నిమిషాలు అలాగే కలుపుతూనే ఉండాలి. చికెన్లో ఉన్న నీరు మొత్తం ఏమీ లేకుండా ఉండే వరకు అలాగే ఉంచేసి చికెన్లో ఉన్న నీరు తగ్గే వరకు ఉంచాలి. చికెన్ పీసెస్లో ఉన్న నీరు అనేది అస్సలు లేకుండా ఉండే వరకు ఇలా ఇలా నీళ్ళు అనేది ఇలా బయటికి వస్తాయి. ఆ నీళ్ళు అనేది ఇంకే వరకు చికెన్ని కలుపుతూనే ఉండాలి. గిన్నె మాత్రం కొంచెం మందపాటి గిన్నెనే తీసుకోండి, ఎందుకంటే మాడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం మందం గిన్నెని తీసుకోవాలి. తర్వాత చికెన్లో ఉన్న నీరు మొత్తం ఇంకే వరకు అలాగే ఉంచేసేయాలి. ఇలా దగ్గరగా ఉడికిన తర్వాత మాత్రమే ఉడికితే, ఎందుకంటే మనం నూనెలో ఒకటేసారి చికెన్ పీసెస్ అనేది చికెన్ ముక్కలను బాగా ఫ్రై చేస్తే ముక్క అనేది గట్టిగా అవుతాయి. ఇలా మనం ముందు ఉప్పు పసుపు వేసి ఇలా నీరు మొత్తం లేకుండా ఇలా గిన్నెలోకి ఉడికిస్తే ఇలాగా చికెన్ ముక్కలు అనేది మెత్తగా గట్టిగా కాకుండా కొంచెం సాఫ్ట్గా ఉంటాయి ముక్కలు. నీరు మొత్తం ఇంకే వరకు ఇలాగే ఉంచేసేయాలి. నూనె మాత్రం అస్సలు వేయలేదు ఇప్పుడు. నీరు మొత్తం ఇంకే వరకు చికెన్ ముక్కలు అనేది నీరు మొత్తం ఇంకే వరకు అలాగే కలుపుతూనే ఉండాలి. చికెన్ ముక్కల్లో నుంచి నీరు మొత్తం బయటికి వచ్చి ఆ నీరు అనేది గిన్నెకు అడిగంటే వరకు అలాగే ఉంచేసేయాలి. చికెన్లో ఉన్న నీరు ఆవిరైన తర్వాత చికెన్ ముక్కలకు నీళ్ళు అనేది లేకుండా ఉండే వరకు ఇలాగే ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే చికెన్ ముక్కలు సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా చేసి మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేసి చెప్పండి. అన్నంలోకైనా కానీ ఎప్పుడైనా వంట చేసే టైం లేకపోయినా కూరగాయలు లేనప్పుడైనా కానీ ఈ యొక్క పచ్చడి ఉంటే చాలు, కడుపు నిండా తృప్తిగా భోంచేస్తారు. ఆఫీస్ వెళ్ళే వాళ్ళకైనా కానీ ఉద్యోగం చే వంట వంట చేసే ఆడవాళ్ళకు కూడా ఇలా ఎప్పుడైనా వంట చేసే టైం లేనప్పుడు ఇలా పచ్చడి పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా ఊరు వెళ్ళినప్పుడు కూడా ఇలా చేసుకుంటే కూడా టైం అనేది కలిసి వస్తుంది. ఇలాగా నీరు అనేది ఇంకే వరకు ఇలాగే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ గిన్నెలో ఉన్న చికెన్ ముక్కలను అనేది ఇలా ప్లేట్లో పెట్టుకోవాలి. ప్లేట్లో తీసేసిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని అదే గిన్నెలోకి అదే గిన్నెలోకి నూనెను, పల్లి నూనె, విజయ పల్లి నూనె తీసుకున్నాను. మనం అర్ధ కిలో చికెన్ తీసుకున్నాం కాబట్టి ఒక నూట యాభై గ్రాములైనా వంద గ్రాములైనా కానీ నూనెని తీసుకొని బాగా వేడెక్కనివ్వాలి. ఆ వేడెక్కిన దాంట్లోనే రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది నూనెలో ఉడికితే టేస్ట్ అనేది చాలా టేస్టీగా ఉంటాయి. తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత చికెన్ ముక్కలను వేసుకోవాలి. చికెన్ ముక్కలు వేసుకొని చికెన్ ముక్కలు అనేది కొంచెం కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి అలాగే ఉడికించుకోవాలి. అవి ఉడికే లోపల మనం జీలకర్ర మెంతుల పొడిని చేసుకుందాము. ఒక స్పూన్ జీలకర్ర, సగం స్పూన్ మెంతులు వేసి మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పొడిలాగా చేసుకోవాలి. మనం చికెన్ ముక్కల్లో పసుపు వేయలేదు కాబట్టి ఇప్పుడు చికెన్ ముక్కలకు చిన్న స్పూన్ తోటి ఒక రెండు స్పూన్ల పసుపు వేసాను. ఇలా కలర్ మారే వరకు చికెన్ అనేది ఇలాగే ఉడికించాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారనివ్వాలి. అలాగే బాగా చల్లారిన తర్వాత చల్లారిన తర్వాత జీలకర్ర మెంతుల పొడి ఒక స్పూను వేసుకోవాలి. జీలకర్ర మెంతుల పొడి అనేది మనం వేస్తే చట్నీకి టేస్ట్ అనేది డబల్ అవుతుంది. తర్వాత మీ ఉప్పు కారం అనేది మీకు టేస్ట్ని తగ్గట్టు వేసుకోండి. నేనైతే ఒక రెండు స్పూన్ల కారం, మూడు స్పూన్ల కారం, మూడు స్పూన్ల ఉప్పు వేసాను. మీరు కావాలంటే తగ్గించి కూడా వేసుకోవచ్చు. తర్వాత చికెన్ మసాలా ఫైవ్ రూపీస్ ఐదు రూపాయల ప్యాకెట్ ఉంటుంది కదా, దాన్ని కూడా చికెన్ మసాలా వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర చికెన్ మసాలా లేకపోతే యాలకులు ఒక మూడు, లవంగాలు ఒక రెండు, సాజీర ఒక స్పూన్ వేసి మిక్సీ జార్లో మిక్సీ పట్టుకొని ఆ పొడినైనా కూడా వేసుకోవచ్చు. కొంచెం ధనియాల పొడి కూడా వేస్తే సరిపోతుంది. నేను చికెన్ మసాలా ఫైవ్ రూ ఐదు రూపాయల ప్యాకెట్ని వేసాను. తర్వాత బాగా మొత్తం కలుపుకొని ఇవన్నీ పొడులు చ బాగా చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోండి. తర్వాత ఒక రెండు నిమ్మకాయలను కట్ చేసి దాన్ని రసం అనేది పిండుకొని ఇప్పుడు వేసుకొని కలుపుకోవాలి నిమ్మకాయ రసం. ఎందుకంటే పొయ్యి వేడిగా ఉన్నప్పుడు మాత్రం వేయకూడదు, చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. నిమ్మకాయ రసం అనేది వేసుకోవాలి. వేసుకొని కలుపుకొని మీకు నచ్చిన కంటైనర్లో పెట్టుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది చికెన్ పచ్చడి. మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేసి చెప్పండి. Thanks for watching. Like and share మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి.